ఇప్పుడు మనం నిలబడి ఉన్నది లోయర్ మానేరు డ్యామ్ కట్ట. ఇది మనకి ఎంత కనబడుతున్నది మానేరు డ్యామ్. మొత్తం నీళ్లు లేక ఎండిపోయి పచ్చగా గడ్డి కనబడుతూ ఉంది. అటు పైన పొలాలు చేస్తూ కనబడుతూ ఉంది. వాస్తవానికి ఇది ఇప్పటికే నింపాల్సి ఉండే ప్రభుత్వం. ఇవాళ మనకి ఏదైతే గోదావరిలో లక్షలాది క్యూసెక్ల నీళ్లు ప్రవహిస్తూ సముద్రం పాలవుతున్నాయో, కేసీఆర్ గారు నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మాణమైన కన్నెపల్లి పంప్ హౌస్ వద్ద ఇవాళ లక్షలాది క్యూసెక్ల నీళ్లు పోతూ ఉన్నాయి. అక్కడ ఒక పంపు ఒక బటన్ నొక్కి ఆన్ చేస్తే చక్కగా అక్కడి నుంచి అన్నారం, సుందిల్ల, ఎల్లంపల్లి బ్యారేజ్ నుంచి తీసుకొని లక్ష్మీ పంప్ హౌస్ ద్వారా దీనిపైన ఉన్న మిడ్ మానేరుకు వచ్చి మిడ్ మానేరు నుంచి దీంట్లో నింపాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నుంచి కాకతీయ కెనాల్ ప్రారంభమవుతుంది. మనకు సూర్యాపేట జిల్లాకు నీళ్లు తీసుకొచ్చే కాలువ కాకతీయ కెనాల్ మనకు అది కింద వైపు కనబడుతుంది. మరి లక్షలాది ఎకరాలు అంటే వందలాది టీఎంసీలు, లక్షలాది క్యూసెక్లు అంటే వందలాది టీఎంసీల నీళ్లు ఇప్పటికే సముద్రం పాలైనాయి. కానీ ఇవాళ LMD ఎట్లా ఉందో మొత్తం మట్టి గుట్టలు తేలి మన దగ్గర సూర్యాపేట జిల్లాలో చెరువులు కూడా ఇదే పద్ధతిలో ఎండిపోయి ఉన్నాయి. వాస్తవానికి ప్రభుత్వానికి ఏమాత్రం సోయినా, రైతాంగం పట్ల ప్రేమ ఉన్నా ఈ పాటికి ఇవి నిండాల్సినవి ఉండే. ఇక్కడి నుంచి వెళ్ళి బయలుదేరి వచ్చి మన హుజురాబాదు, వరంగల్ మీదుగా పాల్కుర్తి నుంచి మనకు వచ్చి మైలవరం ప్రాజెక్ట్ అయితేంది, ఆ నుంచి వెళ్ళి బయ్యన్నవాగు ప్రాజెక్ట్ అయితేంది, అవి నింపుకొని మనకు సూర్యాపేట, తుంగతుర్తి తాలూకాలకు నీళ్లు రావాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ఇచ్చే అవకాశం ఉంది. కానీ దురదృష్టవశాత్తు సోయి లేని ప్రభుత్వం ఇప్పటికి కూడా రైతుల పట్ల కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉంది. కేవలం కేసీఆర్ గారి పైన కోపంతో గత BRS ప్రభుత్వాన్ని బదనాం చేయాలన్న దుర్బుద్ధితోనో ఇటువంటి దుర్మార్గమైన చర్య పూనుకుంటుంది. రైతాంగాన్ని ముంచే పనిచేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. రేపు ఉదయం మనం ఇక్కడి నుంచి బయలుదేరి ఏదైతే కాళేశ్వరం దగ్గర ఉన్న కన్నెపల్లి పంప్ హౌస్ వద్ద పోతామో అక్కడ మనం పంపును కూడా చూడవచ్చు. అక్కడ నుంచి లక్షలాది క్యూసెక్ల నీళ్ళు వచ్చిన విషయాన్ని కూడా మనం చూడవచ్చు. ఇది ప్రభుత్వం యొక్క దుర్మార్గానికి నిదర్శనం ఇది.